పుష్ప టు వస్తే ఏంటి, ఆర్సీ సెవెంటీన్తో ప్రపంచాన్ని వణికిస్తున్నాడు రామ్ చరణ్ అంటున్న ఎస్ఎస్ రాజమౌళి. సౌత్ ఇండియన్ సినిమాకు గ్లోబల్ గుర్తింపును తెచ్చిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ఇటీవలి కాలంలో తన ప్రాజెక్టుతోనే కాకుండా ఇతర చిత్రాలపై కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ గురించి జరుగుతున్న చర్చల సందర్భంగా రామ్ చరణ్ నటిస్తున్న ఆర్సీ సెవెంటీన్ పై ఆయన చేసిన వ్యాఖ్యలు సినీ ప్రపంచంలో హాట్ టాపిక్గా మారాయి. రాజమౌళి గారు మాట్లాడుతూ పుష్ప టూ ఎంతటి సంచలనాన్ని సృష్టించబోతుందో అందరికీ తెలుసు. కానీ రామ్ చరణ్ చేస్తున్న ఆర్సీ సెవెంటీన్ సినిమా ప్రపంచాన్ని వణికించే స్థాయిలో ఉంటుంది. ఇది గ్లోబల్ సినిమా ప్రమాణాలను తిరగరాసే ప్రాజెక్ట్. దర్శకుడు శంకర్ విజన్, చరణ్ డెడికేషన్ కలిస్తే ఈ సినిమా ఓ అంతర్జాతీయ రేంజ్లో నిలుస్తుంది. తెలుగు సినిమా స్థాయిని మళ్లీ మరో మెట్టుపైకి తీసుకెళ్లడం ఖాయమని ఆయన పేర్కొన్నారు. శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం ఒక పొలిటికల్ డ్రామాగా భారీ స్థాయిలో తెరకెక్కుతుంది. కథ, స్క్రీన్ ప్లే, విజువల్స్తో పాటు సంగీతం మరియు యాక్షన్ సన్నివేశాలు ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇప్పటికే రామ్ చరణ్ అభిమానులు ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ ప్రస్తుతం ప్రేక్షకుల్లోనూ మార్కెట్లోనూ ఎన్నో రికార్డులను సృష్టించబోతుందని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే రాజమౌళి చేసిన ఈ కామెంట్స్ ఆర్సీ సెవెంటీన్ ప్రాజెక్ట్ను మరింత హైప్కి తీసుకెళ్లాయి. పుష్ప టూ ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్ని అలరిస్తే, ఆర్సీ సెవెంటీన్ సినిమాతో రామ్ చరణ్ శంకర్ కాంబినేషన్ గ్లోబల్ సినిమాలకు పోటీగా నిలుస్తుందని, ఇది తెలుగు సినిమా ఖ్యాతిని మరింత పెంచుతుందని అర్థమవుతుంది. ఇక రాజమౌళి మాటలతో రామ్ చరణ్ అభిమానులు ఇంకా ఎక్కువ ఉత్సాహంగా ఆర్సీ సెవెంటీన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా గ్లోబల్ సినిమాలో ఒక చరిత్రని సృష్టించబోతుందని భావిస్తున్నారు. మొత్తానికి రామ్ చరణ్కు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి.